అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యం చదువుకుందాం. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ మనము చదవటం అలవాటు చేసుకున్నట్లయితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము జ్ఞానమై ఉన్నది. లోకములో మనకెవరూ నేర్పించలేనటువంటి చాలా విషయాలు బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. భక్తుడు అంటూ ఉన్నాడు, సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము అని. ఎవరైనా ఒంట్లో బాగోలేనప్పుడు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో టెస్టులు అన్నీ చేసి టెస్టులు ఏమీ రాలేదమ్మా అని డాక్టర్ గారు ఏం చెప్తారంటే, ఎక్కువగా నువ్వు చింతపడుతున్నావు, డిస్టర్బ్ అవుతున్నావు, నువ్వు ఏది ఎక్కువ ఆలోచించుకో అని చెప్తారు. ఎందుకంటే నీకు వచ్చిన బలహీనత ఎక్కువగా ఆలోచించడం వల్ల వచ్చిందని డాక్టర్ గారి యొక్క ఉద్దేశ్యము. ఎందుకంటే మన మనస్సు బాగుంటేనే మన శరీర ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా మనం డిస్టర్బ్గా ఉన్నాం అనుకోండి, శరీరంలో ఆరోగ్యం కూడా ఉండదు. అదే మాట భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ, సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము. నువ్వు ఎప్పుడైతే సాత్వికమైన మనస్సుతో ఉంటావో, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా ఫ్రీగా ఏదైనా నాకెందుకు పర్వాలేదులే, ఏం కాదులే, నా ప్రభు నాకు తోడుగా ఉన్నారు అని నీ భారం నీ చింత దేవుని పైన వేసి నువ్వు ధైర్యంగా సాత్వికమైనటువంటి మనసుతో ఉండగలిగితే శరీరమునకు జీవం అంటది. నువ్వు అన్నం తింటూ ఉన్నావు కానీ ఎక్కువగా డిస్టర్బ్ అవుతూ ఉంటున్నావు, సాత్వికమైనటువంటి మనసు నీ దగ్గర లేదు, ఎక్కువగా డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది. అప్పుడు ఏమవుతుంది తెలుసా? నువ్వు తిన్నది నీ శరీరానికి వంట పట్టదు. ఏదో తెలియనటువంటి నీరసము, బలహీనత నిన్ను వెంటాడినట్టుగా ఉంటుంది కదండి. అందుకని దేవుని వాక్యం మాట్లాడుతుంది, సాత్వికమైనటువంటి మనసు శరీరంలో జీవమని. కనుక మనం అందరం కూడా ప్రశాంతమైన సాత్వికమైనటువంటి మనస్సు కలిగి ఉందాం. అప్పుడు మన శరీరానికి దేవుని యొక్క వాక్యము ఎంత గొప్ప విషయాన్ని తెలియపరుస్తుందండి. అంటే దేవుడు ఎందుకు రాయించారు ఈ మాటలన్నీ? మనం ఎప్పుడు కూడా గలిబిలి మనస్సుతో ఉండకూడదు, డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి మనస్సు మనలో ఉండకూడదు, మనం నిమ్మలంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. కనుక అట్టి సాత్వికమైనటువంటి మనస్సు మనందరికీ కలుగునుగాక.
దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరములన్నిటిని కూడా తీర్చి నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించి ఈ రోజంతా సంతోషంగా ఉండేలాగున మీ సన్నిధి తోడుని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.